ఓం నమ శివాయ. ఆ మొగలి పువ్వు మాటలు విన్న బ్రహ్మ ఒక్క క్షణం ఆలోచించారు. నిజం చెప్పాలా లేదా గెలవాలా? అక్కడే సృష్టికర్త అయిన వాడే అసత్యం వైపు అడుగువేశారు. బ్రహ్మ మొగలి పువ్వును బలవంతం చేసి తాను లింగాగ్రం చూశానని సాక్ష్యం చెప్పించారు. లింగానికి క్షీరాభిషేకం చేసి కిందకు వస్తున్న కామధేనువును కూడా అదే మాటకు ఒప్పించారు. ఇద్దరు సాక్షులు, ఒక అబద్ధం. ఇదే సమయంలో విష్ణువు ఎంత కిందకు వెళ్ళినా మూలం కనిపించలేదు. విష్ణువు ఆగిపోయారు. నేను తెలుసుకోలేకపోయాను అని నిజాన్ని ఒప్పుకున్నారు. ఇక్కడే సత్యం నిలబడింది, అసత్యం నిలబడలేదు. బ్రహ్మ విష్ణువుతో అన్నారు, నేను లింగాగ్రం చూశాను, నువ్వు చూడలేకపోయావు, కాబట్టి నేనే గొప్పవాడిని. విష్ణువు శాంతంగా అన్నారు, నేను చూడలేకపోయాను కాబట్టి నీ మాటను నేను అంగీకరిస్తున్నాను. అప్పుడే భూమి కంపించింది, ఆకాశం గర్జించింది. ఆ అగ్నిలింగం నుండి మహాదేవుడు ప్రత్యక్షమయ్యారు. కోపంగా కాదు, భయంకరంగా కూడా కాదు, న్యాయంగా. ఎందుకంటే శివుడు అంటేనే ధర్మం. శివుడు అన్నారు, బ్రహ్మ నువ్వు అసత్యం పలికావు, కాబట్టి లోకంలో నీకు పూజ ఉండదు. మొగలి పువ్వును చూసి అన్నారు, నువ్వు అబద్ధానికి సాక్ష్యం చెప్పావు, కాబట్టి పూజార్హత కోల్పోయావు. కామధేనువును చూసి అన్నారు, నువ్వు సగం సత్యం పలికావు, కాబట్టి నీ వెనుక భాగానికే పూజ ఉంటుంది. విష్ణువును చూసి అన్నారు, నీవు సత్యం పలికావు, కాబట్టి నాతో సమానంగా పూజింపబడతావు. ఇదే రాత్రి క్షీరసాగర మథనంలో పుట్టిన హాలాహలాన్ని శంకరుడు తన కంఠంలో నిలుపుకున్నారు. నీలకంఠుడిగా మారారు. ఇతరుల కోసం తానే విషం తాగారు. అందుకే ఈ రాత్రి త్యాగానికి చిహ్నం. ఇక్కడే ఒక ప్రశ్న, ఈ కథ బ్రహ్మకో విష్ణువుకో మాత్రమేనా? కాదు, ఇది మనకు కూడా. మన జీవితంలో కూడా ప్రతిరోజు ఒక లింగం ఎదురుగా నిలుస్తుంది. అది మన గర్వం కావచ్చు, మన కోపం కావచ్చు, మన లోభం కావచ్చు. మనం కూడా బ్రహ్మలాగే అబద్ధాన్ని ఎంచుకుంటామా, లేదా విష్ణువులాగే సత్యాన్ని ఒప్పుకుంటామా? ఈ నిర్ణయం తీసుకునే రాత్రే శివరాత్రి. జాగరణ అంటే కళ్ళు తెరిచి ఉండడం కాదు, మన మనసు మేల్కొనడం. ఉపవాసం అంటే ఆహారం తినకుండా ఉండడం కాదు, అహంకారాన్ని తినకుండా ఉండడం. అభిషేకం అంటే నీళ్లతో లింగాన్ని కడగడం కాదు, మనసులోని మలినాలను కూడా కడగడం. శాస్త్రం చెప్పింది ఒక్కటే, జన్మలో ఒక్కసారైనా శరీరాన్ని అదుపులో పెట్టి మనసును శుద్ధి చేసుకుంటే అదే మహాశివరాత్రి. శివరాత్రి శివుడికి అవసరం లేదు, మనకే అవసరం. ఎందుకంటే శివం అంటే శుభం. ఓం నమః శివాయ.